Hi hello friends, welcome to our channel R B H vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే నేను మంచి recipe తో వచ్చాను. అదేంటంటే తక్కువ టైంలో తక్కువ సరుకులతో ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కూడా అందరికీ సరిపడే విధంగా అయితే మంచి biryani టేస్ట్ వచ్చే pulav అయితే రెడీ చేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? దీనికి కావాల్సిన సరుకులు ఏంటంటే మీకు అందరికీ తెలిసినవే అనుకోండి, మళ్ళీ చెప్తున్నా. biryani ఆకు, జాపత్రి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అయితే ఆయిల్ వేసి యాడ్ చేసేసుకోవాలి. అవి కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. అవి ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే తొందరగా మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. సో సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేయండి. తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకున్నట్టయితే దీనికనే కాదు ఏ కర్రీ ప్రిపేర్ చేసినా ఆనియన్స్ తొందరగా మగ్గిపోవాలంటే, అంటే ఉడక ఉడికిపోవాలంటే ఉప్పు అనేది వేయండి, తొందరగా అయితే ఉడికిపోతాయి. అవి కొంచెం టూ మినిట్స్ ఫ్రై చేసేసి మూత అయితే పెట్టేయండి. మూత పెట్టేస్తే ఆవిరికి తొందరగా ఉడుకుతాయి. ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి కొంచెం టేస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నేను యూజ్ చేసే పేస్ట్ అయితే హోమ్ మేడ్ అండి. మన సేమ్ ఆ పేస్ట్ మన ఇంట్లో తయారు చేసుకున్నది ఎలా ఉంటాయో అలానే ఉంది. బయట కొనే పేస్ట్లు అయితే తీయగా ఉన్న టేస్ట్ అవి ఉన్నాయి, బట్ ఇది అయితే చాలా బాగుంది టేస్ట్. యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా సిమ్లోనే పెట్టండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోయిందంటే మీకు టేస్ట్ అయితే అస్సలు బాగోదు. సో ఒక్క మీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. ఈ తర్వాత అయితే నేనైతే పొటాటో పీస్ చేసుకొని వేసాను. మీరు కావాలంటే క్యారెట్, బీట్రూట్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది biryani కాదు పులావే కాబట్టి నేనైతే యాడ్ చేసుకోవచ్చు. సో అది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి, మీకు కావాల్సినంత ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్ వేసాను కానీ అది జస్ట్ మగ్గడానికి వేసాను కదా. సో ఇప్పుడైతే మొత్తానికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ అయితే సాల్ట్, ఉప్పు అయితే ఉప్పు. ఉప్పు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. కొంచెం కారం, ఎందుకంటే మరీ తీయగా ఉంటే బాగోదు కదా, అది pulav కదా. సో కొంచెం కారం, అలానే ఎక్కువ మసాలా, అసలు ఎక్కువ మసాలా ఏంటి, మసాలా యాడ్ చేయలేదు. సో కొంచెం biryani మసాలా అయితే యాడ్ చేసాను. నేను యాక్చువల్లీ అది కూడా యాడ్ చేయకపోదును, పుదీనా కొత్తిమీర లేదు కాబట్టి యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుని, ఫ్రై చేసిన తర్వాత ఒక మీరు టూ గ్లాస్ రైస్ అయితే four glass water, three glass అయితే సిక్స్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ కాబట్టి ఫైవ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మీరు కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ అది సరిపోయిందా లేదా, ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. దీనికి మీరు ముందుగానే మీకు కావాల్సినంత రైస్ అయితే కడిగేసి పెట్టుకోండి. నానబెట్టుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది, రైస్ కూడా బాగుంటుంది, ఓకేనా? నేనైతే five two and half glass rice అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఎసరు మొత్తం మరిగిన తర్వాత వేసినట్లయితే ఇంకా తొందరగా ఉడికిపోతుంది, లేదని మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. మన వేడి వేడి pulav అయితే రెడీ అయిపోయింది, biryani లాంటి pulav రెడీ అయిపోయిందండి. నేనైతే ఆనియన్స్ లెమన్ లేకుండా అసలు pulav అయినా biryani అయినా తినను. దాని కాంబినేషన్లో అయితే నేను పెరుగు చట్నీ చేసుకున్నాను. చాలా వేడివేడిగా ఉంది, కానీ ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చెప్పడం కోసం అయితే వేడివేడిగా తినేస్తున్నాను మీకోసం. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. దాని కాంబినేషన్ ఆనియన్ పెరుగు చట్నీ మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్.